జనగామ జిల్లా లింగాల గణపురం మండలం నెల్లుట్లలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
ప్రజలు ఆశీర్వదించి అవకాశం ఇస్తే నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నీటిపారుదల రంగానికి మొదటి ప్రాధాన్యతనిస్తాను. దేవాదుల ఎత్తిపోతల పథకానికి సంబంధించిన పనులన్నింటినీ కూడా ప్రజలు, రైతాంగం నా మాట పట్ల నమ్మకంతో, నాపై ఉన్న విశ్వాసంతో నాకు ఓటేసి వాళ్ళు ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ తర్వాత నేను దేవాదుల ఎత్తిపోతల పథకానికి సంబంధించిన నీటిపారుదల రంగ అధికారులతోని, ఇంజనీర్లతోని, ప్రభుత్వంతోని కూడా అనేక సందర్భాలలో మాట్లాడి ఇప్పటికే చాలా శాంక్షన్స్ తేవడం జరిగింది. ప్రధానంగా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం సంబంధించి స్టేషన్ గన్పూర్ రిజర్వాయర్ నుండి నవాబ్పేట రిజర్వాయర్ వరకు ఉన్న ఉప కాలువలో ఉన్న పూడికతీత, జంగల్ క్లియరెన్స్ పూర్తి చేశారు. వర్షాలు రావేమో అనుకున్న పరిస్థితులలో ఆ కాలువ ద్వారా, ఆ ప్రధాన కాలువ ద్వారా 1L నుంచి 10L వరకు, నవాబ్పేట రిజర్వాయర్ వరకు కూడా అన్ని ప్రధాన కాలువలో, ఉప కాలువలలో నవాబ్పేట చెరువు వరకు కూడా గోదావరి జలాలను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అశ్వారావుపల్లి కుడి కాలువ ద్వారా దాదాపు 38,000 ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. ఆ 38,000 ఎకరాలలో ప్రధానంగా రఘునాథ్పల్లి, లింగాల గణపురం మండలాలకు సంబంధించి 18,000 ఎకరాలు ఉన్నది. ఈ కాలువ పనులను కూడా మనం పూర్తి చేయాలి. అసంపూర్తిగా కాలువ పనులు ఉన్నాయని చెప్పి ఒకటికి రెండు సార్లు కలెక్టర్ కార్యాలయంలో సమీక్షలు పెట్టడం, నేరుగా కాంట్రాక్టర్లను, ఇంజనీరింగ్ తీసుకొని కాలువల మీదకి వెళ్ళడం, వారికి పనులను వేగంగా పూర్తి చేయాలని చెప్పి వాళ్లకు ఆదేశాలు ఇవ్వడం, వాళ్ళ వెంటబడడం వల్ల చివరికి మనము అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా జీడికల్ దేవుని చెరువులోకి గోదావరి జిల్లాలో తీసుకువెళ్ళగలిగాం. ప్రధాన కాలువనే కాకుండా ఆ కాలువకున్న 18 ఉప కాలువలు, 20 ఉప కాలువలు, 1L to 20L, 20 ఉప కాలువల ద్వారా కూడా మనము సాగునీరు రైతులకు అందించడం జరిగింది. వర్షాలు పడకముందే నియోజకవర్గం జఫర్గఢ్ మండలం, వర్ధన్నపేట నియోజకవర్గం, పాలకుర్తి నియోజకవర్గం, కొంత తుంగతుర్తి నియోజకవర్గం, తిరుమలగిరి మండలం, ఇవన్నీ కూడా మనకు ఆ కాలువ ద్వారా ప్యాకేజ్ 6 థర్డ్ ఫేజ్ కింద ఉన్న కాలువ ద్వారా మనకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. అయితే అది గతంలోనే ఆ కాలువ మంజూరైంది.
కాకపోతే మధ్యలోనే కాంట్రాక్టర్లు ఇది లాభసాటిగా లేదని చెప్పి కాలువ పనులను ఆపేసి 1 ఇయర్ అయింది. నేను రాకముందే కాలువ పనులు దాదాపు 1.5 ఇయర్ అయింది. నేను రాకముందే కాలువ పనులన్నీ కూడా ఆపేశారు. దాన్ని కూడా ఆ కాలువ పనులను కూడా వెంటనే చేపట్టాలి. ఈ 4 నియోజకవర్గాలలో 80,000 ఎకరాలకు సాగునీరు అందించాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి, సాగునీటి పారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ గారి దృష్టికి నేను, యశస్విని రెడ్డి గారు, బీర్ల ఐలయ్య గారు, నాగరాజు గారు, మేము అందరం కూడా వారికి దృష్టి తీసుకొచ్చాను. నేను దాన్ని ఎక్కువగా ఫాలో అప్ చేయడం జరిగింది. ఎందుకంటే హెడ్ వర్క్స్ అన్నీ మన జఫర్గఢ్లో ఉంటాయి. జఫర్గఢ్లో కాలువలు రిజర్వాయర్ అయితేనే కిందికి నీళ్ళు పోతాయి, లేకుంటే కిందికి నీళ్ళు పోవు. అందుకని నేను ప్రత్యేకమైన చొరవ తీసుకొని దాన్ని కూడా ఎస్టిమేట్ చేపించాం. ఇప్పుడు దానికి గతంలో 450 కోట్ల రూపాయలు మంజూరు అయింది. అది సరిపోదని చెప్పి ఇప్పుడు రివైజ్డ్ ఎస్టిమేట్ తయారు చేశారు. ఇప్పుడు 1015 కోట్లకు వచ్చింది అది. ఆ 1015 కోట్లకు వచ్చిన ప్యాకేజ్ 6 థర్డ్ ఫేజ్ యొక్క సవరించిన అంచనాలను కూడా త్వరలో ప్రభుత్వం ఆమోదించబోతున్నది. తద్వారా 4 నియోజకవర్గాలలో 80,000 ఎకరాలకు సాగునీరు రాబోతున్నది. ఈ విధంగా 4 ప్రధానమైన పనులు మన నియోజకవర్గానికి సంబంధించినవి. ఇవాళ స్టేషన్ ఘన్పూర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్కి వచ్చే ప్రధాన కాలువ కానివ్వండి, దాని లైనింగ్ కానివ్వండి, లేదా అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా రఘునాథ్పల్లి, లింగాల గణపూర్ మండలాలకు వచ్చే సాగునీరు కానివ్వండి, గండి రామారం ద్వారా, గండి రామారం కుడి కాలువ ద్వారా 6 గ్రామాలకు సాగునీరు అందించే అవకాశము, చివరిగా 6వ ప్యాకేజీ థర్డ్ ఫేజ్ కింద 4 నియోజకవర్గాలలో దాదాపు 80,000 ఎకరాలకు సాగునీరు అందించే పనులకు వీటన్నింటి.